హౌస్లో ప్రేమాయణం నడుపుదామనుకున్న రతిక అయితే పూర్తిగా రివర్స్ అయ్యి హౌస్ నుండి బయటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ స్థానంలోకి శుభశ్రీ చేరిపోయింది. గౌతమ్, శుభశ్రీ వీళ్ళిద్దరి మధ్యన లవ్ చిగురిస్తుంది అనుకునే లోపలే శుభశ్రీ అయితే ప్రిన్స్తో మాట్లాడటం మొదలెట్టింది. ప్రిన్స్ కూడా అన్నాడు, నాతో మాట్లాడినట్లయితే నువ్వు గౌతమ్తో మాట్లాడకూడదు అని. అయినప్పటికీ శుభశ్రీ వాటన్నిటిని పట్టించుకోలేదు. గౌతమ్ చేస్తున్న చేష్టలు, హౌస్లో తను ఉంటున్న జెన్యున్నెస్కి ఫిదా అయిపోతూ వచ్చేసింది. ఇందులో భాగంగానే శుభశ్రీ కిచెన్లో కాఫీ చేస్తూ ఉండగా గౌతమ్ తన వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఎందుకు అలానే చూస్తున్నా, నాతోనే ఎందుకు ఉంటావు అంటే, నీ లాయల్టీ నాకు చాలా ఇష్టం, ఈ హౌస్లో నాకు నీదే ఎక్కువగా కనిపిస్తుంది అంటూ గౌతమ్ అనేసరికి శుభశ్రీ సిగ్గుపడుతుంది. అలా కాఫీ తీసుకొని బయటికి వెళ్తూ ఉండగా శుభశ్రీని హగ్ చేసుకుంటాడు. ఆ హగ్గుని ఎంతో ఇష్టంగా శుభశ్రీ కూడా ఫీల్ అవుతుంది. అయితే శివాజీ దగ్గరికి వస్తున్నాడని రచ్చ చేసిన శుభశ్రీ గౌతమ్ని హగ్ చేసుకోవడం అనేది వాళ్ళిద్దరి మధ్యన ఒక స్పెషల్ బాండే కాదు, ఒక న్యూ కెమిస్ట్రీ కూడా బిగ్ బాస్ హౌస్లో మొదలైనట్లే కనిపిస్తుంది. ఈ జంటని ఇష్టపడేవారు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.